UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అంటే మీ ప్రయాణంలో ఇన్నాళ్ళు, అంటే మీరు టైం చెప్పొద్దు అంటున్నారు, మీకు ఇష్టం లేదు ఎప్పుడు వచ్చారో చెప్పడం, బట్ ఇన్ జనరల్ గా ఒక టైం పీరియడ్ అనుకుందాం, ఇన్ వెరీ సర్వసాధారణంగా ఆ టైం పీరియడ్లో ఒక డైరెక్టర్గా మీరు సినిమా ఇండస్ట్రీ నుంచి ఏం నేర్చుకున్నారు, మీ కాంట్రిబ్యూషన్ ఏంటండి అని అడిగితే మీరు ఏం చెప్తారు సార్?
యా. నేను సినిమాకి కాంట్రిబ్యూట్ చేశానని ఎప్పుడు అనుకోనండి. ఎందుకంటే because of cinema వల్లే నేను ఇలా ఉన్నాను, నేను బాగున్నాను, మా ఫ్యామిలీ బాగుంది అనే గ్రాటిట్యూడ్ నాకు ఎప్పుడూ ఉంటుంది. సినిమాకి నేను ఏదో కాంట్రిబ్యూట్ చేశానని ఎప్పుడు ఫీల్ అవ్వను. అంటే ఒక ప్రాసెస్ అది. మనం సినిమాలు చేస్తూ వెళ్తూ ఉంటాం, తద్వారా ఎంతోమంది ఆర్టిస్టులకి బెనిఫిట్ జరగవచ్చు, లేకపోతే టెక్నీషియన్స్కి బెనిఫిట్ జరగచ్చు. అదంతా ప్రాసెస్, నేను చేసినట్టు కాదు, ఆ ప్రాసెస్లో జరుగుతాయి. అంటే నేను వీళ్ళందరినీ ఏదో అది చేయాలని నేను చేసిందంటూ ఏం లేదు.
అది వాళ్ళందరినీ నేనేదో ఉద్ధరించాను,
అది నేను చేసింది ఏం లేదు. ఈ ప్రాసెస్లో నేను సినిమాలు తీసుకునే ప్రాసెస్లో నాకు ఆ టైంకి ఎవరు అవైలబుల్గా ఉంటే వాళ్ళని తీసుకోవటం, నాకు ఇతనే అవైలబుల్గా ఉన్నప్పుడు అతను తీసుకుంటే ఆ సినిమా హిట్ అయితే అతనికి హెల్ప్ అయితే సో గుడ్, అందరికీ అది పనికి వస్తుంది.
అది అందరికీ పనికి వస్తుంది,
అంతే తప్ప నేను కాంట్రిబ్యూట్ చేశాను అని నేను ఎప్పుడు ఫీల్ అవ్వనండి.
ఓకే, మీరేం నేర్చుకున్నారు సార్ ఇండస్ట్రీ నుంచి? మీరేదో you came to the industry like nobody.
Yeah,
నాకు మీరు రావడం తెలుసు, మీరు వైట్ పేపర్లు కొనుక్కుని కథలు రాసుకోవడం నాకు అన్ని తెలుసు, సీన్ పర్సనల్.
సాగర్ గారు అవునవును.
ఈ ప్రయాణంలో మీరు ఏం నేర్చుకున్నారండి? మీ కాంటెంపరీస్ ఒక వివి వినాయక్ కానీ, లేకపోతే మన చౌదరి కానీ, చౌదరి, తను ఇంకో ఇప్పుడు
పూరి, వైఎస్, అవును రవికుమార్ చౌదరి,
రవికుమార్ చౌదరి, మీరందరూ ఒక కాంటెంపరీస్ ఒక ఆఫీస్ లో కూర్చుని.
యా ఓకే, మేము సాగర్ గారి బ్యాచ్ మీరు మాట్లాడుతుంది.
సాగర్ గారి బ్యాచ్, అండ్ ఆఫ్ కోర్స్ ఒక టైం పీరియడ్ లో డైరెక్టర్స్ అయిన వాళ్ళు, ఒక టైం పీరియడ్ లో
సాగర్ గారు, అవునండి. యా యా ఇండస్ట్రీ నుంచి నేర్చుకోవటం అంటే అండి, నేను అర్థం చేసుకుంది ఒకటండి, ఇండస్ట్రీ అనేది ఒక బ్యూటిఫుల్ అనేది చాలా గొప్పదండి ఇండస్ట్రీ. దాన్ని లోపం మనలోనే ఉంటుంది తప్ప ఇండస్ట్రీలో ఏం ఉండదు. ఇండస్ట్రీ ఎప్పుడు కూడా అందరికీ ఇన్వైటింగ్గానే ఉంటుంది, ఇక్కడ ఏం ఉండదు. సక్సెస్ అంటే ఎలా వస్తుంది? మనం కరెక్ట్గా ఆలోచిస్తే, కరెక్ట్గా పనిచేస్తే సక్సెస్ వస్తుంది. జనాన్ని కనెక్ట్ అయ్యేలా సినిమా తీస్తే సక్సెస్ వస్తుంది. అదే కదా ఇక్కడ చేయాల్సింది.
అవును.
సో ఆపర్చునిటీ ఇక్కడ ఉంది, చాలా అంత ఎన్నో అద్భుతాలు చేయడానికి ఆపర్చునిటీ ఇక్కడ ఉంది. నేర్చుకోవటం అంటే అండి ఒకటే, మనం అలర్ట్గా లేకపోతే మనం డెసిషన్సే, ఆ డెసిషన్స్ మీద బేస్ అయి ఉంటుంది. మనం రైట్ డెసిషన్స్ తీసుకుంటే కరెక్ట్గా ఉంటాం, రాంగ్ డెసిషన్ తీసుకుంటే దెబ్బతింటాం. సో సాధ్యమైనంత వరకు దేనికి గురి కాకుండా బ్యాలెన్స్డ్గా ఉంటూ మంచి డెసిషన్స్ తీసుకుంటే బాగుంటాం. ఇండస్ట్రీ అనేది డెఫినెట్గా ఒక అద్భుతం. ఇక్కడ ఉండటం అనేది ఒక అదృష్టం.
ఎప్పుడు Yes Yes.
That's it.
అంటే మీరు రాంగ్ డెసిషన్స్ ఏ ఉన్నాయి సార్ మీరు కెరీర్లో? అందరు పెద్ద హీరోలతో అందరితో చేసి పడేశారు.
అంటే కొన్ని డెఫినెట్గా ఒక రాంగ్ డెసిషన్ అంటే కథే ఉంటుందండి ఇక్కడ. కథలో రాంగ్ డెసిషన్ తీసుకున్నాం అనుకోండి దెబ్బతింటాం కదా, అలాంటి కొన్ని డెసిషన్స్ అందరం తీసుకుంటాం.
అదేలేండి, ఒక బ్రూస్లీ కానీ లేకపోతే అమర్ అక్బర్ ఆంటోనీ కానీ.
యా యా అమర్ అక్బర్ ఆంటోనీ చెప్పాను కదా, నాకు ఇంపాక్ట్ ప్రొడ్యూసర్స్ నా ఫ్రెండ్స్ వాళ్ళు, నవీన్ వాళ్ళు, వాళ్ళకి ప్రాఫిటే ఆ సినిమా.
ఓహో,
అంటే అంత తక్కువలో తీసాను నేను. ఎప్పుడు చెప్పాను మీకు ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే ఆ థాట్లోనే ఒక ఎక్స్పెరిమెంట్ ఉంది, దాన్ని ఎంత తక్కువలో తీయాలో అంత తక్కువలో తీసేసాం. సో నాన్ థియేటర్కి వెళ్ళి చాలా ఎక్కువ అమ్మాం సినిమా, అక్కడితోటే సినిమా అయిపోయింది. థియేటర్ అనేది ఇక బోనస్సే బోనస్సే.
బోనస్.
అలాగే జరిగింది.
అంటే they did not lose anything అండి అమర్ అక్బర్ ఆంటోనీ.
ఛాన్సే లేదు, వాళ్ళే చెప్తారు ఓపెన్గా.
ఓకే.
నేను ఆ కేర్ చాలా జాగ్రత్తగా తీసుకుంటాను. ప్రొడ్యూసర్నే ఫస్ట్ ఆలోచిస్తాను, ఎందుకంటే నిజం కూడా అండి, ఒక థాట్, ఒక వాక్యూమ్ ఉంటుంది, ఇక్కడ ఏదో ఒకటి క్రియేట్ చేస్తాం, దీని మీద డబ్బు పెట్టాలి, మనం ఐడియాస్ పెడతాం.
అవునండి.
ఫస్ట్ వచ్చి డబ్బు పెట్టేది ప్రొడ్యూసరే కదండి.
ఎస్.
సో అదే నా మైండ్లో ఉంటుంది ఎప్పుడు. సేమ్ టైం డైరెక్టర్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అది
మీ టెంపర్మెంట్ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి కదా.
చేసుకోవాలి.
ఏదో మీరు ఒకలా తీద్దాం అనుకున్నది ప్రొడ్యూసర్ గురించి మీరు బెండ్ అయిపోయి బ్లంట్ అయిపోయి చేయలేరు కదా, చేయలేరు.
యా అవునండి, అవును అవును, చేయలేదు అది తప్పండి. మళ్ళీ సినిమాని కాంప్రమైజ్ చేయకూడదు, హార్డ్ వర్క్ చేయాలి, డిజైన్ చేయాలి, నష్టం రాకుండా చూసుకునేలాగా పనిచేయాలి. ఒకవేళ సినిమా రిజల్ట్ అన్నిసార్లు పాజిటివ్గా రాకపోవచ్చు, బట్ ప్రొడ్యూసర్కి ఎలాంటి రిజల్ట్ వచ్చినా సేఫ్గా ల్యాండ్ అయ్యేలాగా ప్లాన్ చేయగలిగితే చాలు.
ఓకే, మీరు ఆ విషయంలో ఎక్స్పర్ట్ అని నమ్ముతారండి?
ఎక్స్పర్ట్ అని కాదండి,
ఓకే, అట్లీస్ట్ నా ఆ నో how.
నేను నాకు తెలుసు నేను ఏం చేశాను, అది నేను ఏ సినిమాలు ఎలా డీల్ చేశాను నాకు తెలుసు కాబట్టి నేను ఆ విషయంలో జాగ్రత్తగానే ఉంటాను. అది నాతో పనిచేసిన ప్రొడ్యూసర్స్ కూడా తెలుసు.
Yes.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.